Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో చేయబోయే రెసిపీ ఏంటంటే rava kesari. rava kesari ఎంతో పర్ఫెక్ట్గా అయితే ఈ వీడియోలో చేసేసుకుందాం. వీడియోని అయితే స్టార్ట్ చేసేసాం. ఇప్పుడైతే ముందుగా ఒక అరకప్పు వరకు నెయ్యిని తీసుకుని ఈ నాన్ స్టిక్ పాన్ కానీ లేకపోతే ఏదైనా సరే మీకు తోచిన బాండీ కానీ ఏదైనా సరే అడుగు మందంగా ఉన్న బాండీని మీరు తీసుకుని దానిలో అరకప్పు నెయ్యి వేసుకుని దానిలో జీడిపప్పు కిస్మిస్ కట్ చేసుకుని ఇలా వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం సేపు అంటే ఒక వన్ మినిట్ తర్వాత మనం వెంటనే దీనిలో రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. రవ్వని కప్పు రవ్వ వరకు దీనిలో వేసుకోవాలి. చూడండి, నేనైతే వెంటనే దీన్ని వేసేస్తున్నాను, అది ఇంకా ఉడుకు పట్టలేదు కదా. చూడండి, ఇది కూడా నేను రవ్వ కూడా వేసి జీడిపప్పుతో సహా రవ్వను వేయించుకుంటున్నాను. మీరు కూడా ఇదే ప్రాసెస్తో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది rava kesari. చూడండి, పక్కా కొలతలతో అయితే నేను చూపిస్తున్నాను. చూడండి, ఇదైతే ఇలా కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు కూడా మీరు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీనిలో మనం చన్నీళ్ళు అయితే పోయకూడదు. చన్నీళ్ళు పోస్తే ఏంటంటే రవ్వ అనేది మెత్తబడిపోతుంది. అలా కాకుండా మనం వేయించుకున్నది మనకు కొంచెం స్టిప్గా ఉండటానికి వేడి నీళ్ళు అనేది దీనిలో వేసుకోవాలన్నమాట. వేడి నీళ్ళు అయితే ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు వేడి నీళ్ళు అయితే నేను పోసుకుంటున్నాను. దీనిలో అయితే మూడు కప్పులే చూపించానండి, వేరే కప్పు ఇంకో కప్పు మళ్ళీ పోసాను అనమాట. నేను వీడియోలో అయితే రాలేదు. మీరైతే నాలుగు కప్పులు యాడ్ చేసుకోండి. మీరు ఏ కప్పుతో ఏ కొలత తీసుకుంటారో మీరు అదే కప్పుతో ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు వాటర్ అనేది మీరు వేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత ఇలా ఉడుకుపట్టేసి ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడైతే దీనిలో పంచదార వేసుకుందాం అనమాట. పంచదార కొలత ఏంటంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి కప్పున్నర పంచదార అయితే సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే రెండు కప్పులు పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పున్నర వేసాను అనమాట. మరి స్వీట్ ఎక్కువైనా కూడా బాగోదని చెప్పేసి నేను కప్పున్నర పంచదార దీనిలో వేసాను. ఈ కప్పున్నర పంచదార బాగా కరిగేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా కరిగిపోతుంది, త్వరగానే కరిగిపోతుంది. చూడండి, చాలా అంటే చాలా సింపుల్ అండి rava kesari, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది ఇలా పెట్టడానికి. చూడండి, దీనిలో అయితే ఇప్పుడు నేను ఎల్లో కలర్ వేస్తున్నాను. ఎల్లో కలర్ కావాలంటే మీరు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఎల్లో కలరే వేయాలని ఏం లేదు, మీరు ఆరెంజ్ రెడ్ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఎల్లో కలర్ వేసాను అనమాట. చూడండి, ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో నేను ఒక స్పూన్ వరకు నెయ్యి అనేది దీనిలో వేస్తున్నాను. ఇది ఆల్రెడీ రెడీ అయిపోయింది కదా. ఒక స్పూన్ నెయ్యి వేసి దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అనమాట. చూడండి, నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి.
చూడండి, rava kesari అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. స్నాక్స్ టైంలో కానీ, ఎవరన్నా గెస్ట్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఫెస్టివల్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి. Thanks for.